ఈగలు వాళ్తూ ఉంటాయి, చాలా కష్టాలు పడుతూ ఉంటాయి. అట్లాగే శుభ్రంగా ఉన్న జీవితాలను చెడగొట్టుకుంటానికి మాలాంటి వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు. కొంతమంది బాగుపడతారు, కొంతమంది చెడిపోతూ ఉంటారు, కొంతమంది నాలాగా ఉండిపోతూ ఉంటారు. చాలా ఉండిపోయిన వాళ్ళలో నేను ఒకడిని. మంచి ఉద్యోగం ఉంటే ఉద్యోగం మానుకుని వచ్చినాను. అలాగే మధుర శ్రీధర్ కూడా సాఫ్ట్వేర్ వదిలేసి వచ్చాడు. ఇప్పుడు అశోక్ రెడ్డి కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు. సో ఒకే గూటి పక్షులం అందరం. అయితే ఇండస్ట్రీకి వచ్చినాక ఈ కష్టాలు నిష్ఠూరాలు మామూలు కష్టాలకి ప్రిపేర్ అయిపోయి వస్తాం. ఉన్న మంచి సుఖమైన జీవితాన్ని వదిలిపెట్టి వచ్చామంటే సుఖంగా ఉందామని, ఇంకా సుఖంగా ఉందామని వస్తాం. సరే, ఒక్కోసారి వస్తే ఒక్కోసారి రావు. బట్ O Sthree Repu Raa trailer ఇప్పుడు చూసినాక అతనికి చాలా సుఖమైన జీవితం వస్తుందని అయితే నేను నమ్ముతున్నాను.
కష్టపడొద్దు, ఇక్కడ చాలా టఫ్గా ఉంటుంది అని చాలా భయపెట్టాను. బట్ దానికి you know సిద్ధపడి వచ్చాడు, సక్సెస్ అయ్యాడు. నేను సినిమా చూశాను, చాలా బాగా తీశాడు. ట్రైలర్ కూడా చూశారు ఎంత బాగుందో. సో అంటే మనస్ఫూర్తిగా విష్ చేస్తున్నాను. అశోక్ కష్టాలు నేను చూశాను, ఎంత హానెస్ట్గా ప్రయత్నం చేశాడు, ఎన్ని కష్టాలు పడ్డాడు లాస్ట్ సిక్స్ మంత్స్గా, ప్రతి క్షణం చూశాను నేను. సో అందుకనే ఈరోజు ఇష్టంగా వచ్చాను ఆ ట్రైలర్ లాంచ్ కోసం. Sorry sir. So మనస్ఫూర్తిగా విష్ చేస్తున్నా. అశోక్ ఒకటి మాత్రం షూర్గా చెప్పగలను, అంటే సినిమా బాగుంటుంది, చిన్న సినిమా కాబట్టి కొన్ని కొన్ని కష్టాలు ఫేస్ చేస్తాం ఇప్పుడు రిలీజ్ అప్పుడు. సో వాటిని అధిగమించి ఏ లెవెల్కు రీచ్ అవుతుంది, ఎంత సంపాదిస్తాడు, ఇదంతా తన లక్ పైన ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే he did his duty అయిపోయింది అనే he has to leave rest to God అని నా ఉద్దేశం. But he is going to stay here in film industry అని నేను నమ్మకంగా చెప్పగలను.
ఈ టైటిల్ O Sthree Repu Raa అనేది ఒక sensational title. Oh twenty five years back చాలా చోట్ల చాలా ఇళ్ల మీద రాసుకునేవారు, వినేవాళ్ళం. అయితే అంత మంచి టైటిల్ ఒక్కసారి కూడా సినిమా ఎందుకు రాలేదని లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నేను అనుకున్నా. బట్ ఈ టైటిల్ రాలేదు సార్, O Sthree Repu Raa రాలేదు. షార్ట్ ఫిల్మ్ వచ్చినట్టు, మూవీ లేదు. సో ఈ చూసి నేను ఏంటంటే నిన్న శ్రీధర్ గారు చెప్పారు, సార్ మీరు డెఫినెట్లీ కన్సిడర్ చేయొచ్చు ఈ మూవీని, బాగుంది అని. నాకు నిన్న ట్రైలర్ చూపించగానే నాకు ఫస్ట్ స్ట్రైకింగ్గా కనిపించింది Vishwanath music, background score is amazing. Any horror మూవీకి లేకపోతే ఇలాంటి స్కేరీ మూవీస్కి backbone is editing and D O P work and music. Music R R చాలా బాగుంది. అండ్ దీని కెమెరా చేసిన హరినాథ్ దేవరాజ్ చౌదరి నా తమ్ముడే, నాకు చాలా కావాల్సిన వాడు, అమేజింగ్ టాలెంట్ ఉన్న వ్యక్తి తను.
హారర్ ఎప్పుడు కూడా చాలా సేఫ్ జోనర్ అది. అండ్ ప్రస్తుతం కూడా మనకి ఇప్పుడు దెయ్యాల సీజన్ నడుస్తుంది ఇప్పుడు మనకి తెలుగు సినిమా ఇండస్ట్రీలో.
సో ఈ టైంలో కొంచెం బాగా భయపెట్టి కొంచెం నవ్విస్తే డెఫినెట్గా సినిమాలు చూడడానికి వస్తారు జనం. అండ్ ఇంకోటి ఏంటంటే దెయ్యాల సినిమాకు ఒక ఫే ఒక ఒక మనకు ఒక ఫెసిలిటీ ఉంటుంది అనమాట. ఆర్టిస్టులు ఎవరిని ఇబ్బంది పెట్టినా పర్లేదు, వాళ్ళకి ఏదైనా మాస్క్ వేసో లేకపోతే తెల్లగా రంగు వేసో ఏదో మేనేజ్ చేయొచ్చు. సో అశోక్ రెడ్డి విషయంలో నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అండ్ టెక్నికల్గా చూస్తే సినిమా ఫోటోగ్రఫీ కానీ అండ్ మా Ghantasala background score, especially horror ఫిల్మ్స్కి చాలా ఇంపార్టెంట్ అది. సౌండ్ సౌండ్ అనేది చాలా, సౌండ్ డిజైనింగ్ అనేది చాలా important.
I always wish them well. ఒకటి ప్యాషనేట్ టీమ్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ప్రతి విభాగంలోనూ తమ బెస్ట్ చూపించుకుంటే ఈ సినిమా ద్వారా ప్రూవ్ చేసుకోవచ్చు అనే ఒక తపన ఉన్న టీం. కష్టాలు ఎన్ని పడ్డారనేది సక్సెస్ అయిన తర్వాత నేను మాట్లాడతాను, కానీ ఇప్పుడు ఆ కష్టాల్ని చెప్పకుండా కేవలం టీజర్తో ఇంప్రెస్ చేద్దాము అనే ఒక ఎయిమ్తో ఇక్కడికి రావడం అనేది that is that is the most, అంటే ఈ సినిమా ఇండస్ట్రీలో ఉంటాము అని అశోక్ రెడ్డి వాళ్ళ టీం చెప్పడానికి ఇది కారణం. They are here to stay and they will be making films no matter what happens to the film. అది ఆ ఆ conviction is what makes me part of the team. ఫస్ట్లో కలిసినప్పుడు నేను జర్నీ టైంలో కలిశాను, అక్కడ నుంచి తన జర్నీ, ఇది షార్ట్ ఫిల్మ్గా చేద్దామా, వన్ అవర్ అయిపోతుంది ఏం చేద్దాము, లేదు ఒక ఫీచర్ ఫిల్మ్గా చేద్దాం అన్న డెసిషన్ తీసుకోవడం, ఇవన్నీ there are lot of bold decisions that went into it.
Commercial hit రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ తర్వాత ఇంకో సినిమా కూడా తీయాలి కాబట్టి కంపల్సరీ. అదేవిధంగా వచ్చి వంశీ అండ్ ఆశీష్ గారికి, అలాగే దీక్ష, వీళ్ళందరూ కూడా మంచి పెర్ఫార్మెన్స్తో ఈ సినిమాని ఆకట్టుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా దోస్త్ ఘంటసాల విశ్వనాథ్ గారికి యాజ్ ఎ మ్యూజిక్ డైరెక్టర్గా ఒక మంచి కమర్షియల్ హిట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
లో కష్టపడి చేసింది జస్ట్ ఆ క్లాప్స్ వినేదానికే. యా, ఒకటి ఏంటంటే there was some technical issue I guess. అంటే మీకు ఓన్లీ లెఫ్ట్ సైడ్ స్పీకరే వచ్చింది, రైట్ సైడ్ ఎందుకు రాలేదు, I don't know. So ఇది యూట్యూబ్లో మళ్ళీ పోస్ట్ చేస్తారు, అప్పుడు చూడండి, అప్పుడు చూసి మీ ఫీడ్బ్యాక్ అంతా చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా గురించి చెప్పాలంటే అశోక్ రెడ్డి గురించి చెప్పాలి. సో నాకు తెలిసి నేను నే- అంటే నేను కూడా నియర్లీ ఒక టెన్ ఫిలిమ్స్ చేశాను. So this is the only one film. ఇప్పుడు మీరు ట్రైలర్ చూసారు కదా, ఇప్పటి వరకు ఫస్ట్ కాపీ is ready అండి, నమ్ముతారా? First copy is ready. So everything is finished ఇప్పటి వరకు. ఇంక నెక్స్ట్ ఆడియో రిలీజ్, దాని తర్వాత cinema release. There is no, అంటే ఇంక నుంచి అంటే ప్రమోషన్స్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి. అంటే ఇది ఒక perfect way of film making అని నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను నేను బిలీవ్ చేస్తాను.
నేను చెప్పేది ఏం లేదు, అంతా ఇక్కడే ఉంది ఈ పోస్టర్లోనే, స్టోరీ మొత్తం ఇక్కడే పోస్టర్లోనే ఉంది. ఆనెస్ట్గా చేసాము అటెంప్ట్, అదొకటి మాత్రమే చెప్పగలం. రిజల్ట్ అనేది మర్చిపోయి మంచి ఒక మంచి సినిమా చేద్దామని చేసాము. సో దీనికి చాలామంది చాలా రకాలుగా సహకరించారు.
చాలా బాగుంది. Thank you so much Ashok Reddy నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you so much Deeksha, thank you so much Shruti, thank you so much Vamsi. And మిగతా విషయాలన్నీ ఆడియో రిలీజ్లో మాట్లాడదాం. Thank you so much. Thank you Deva, thank you Siddham, thank you Omkar, thank you Pavan, thank you Sri Ghantasala Srinivas garu.
Audio రిలీజ్లో ఇంకా మాట్లాడాల్సినవి మాట్లాడదాం. ముందుగా డైరెక్టర్ అశోక్ రెడ్డి గారి గురించి మాట్లాడాలండి. ఆ, ఎలా అంటే we travel around nine months travel చేసామండి మేము. నైన్ మంత్స్ ట్రావెల్ చేసినప్పుడు ఫస్ట్లో ఎలా ఉండేవాళ్ళు లాస్ట్లో కూడా అలానే ఉన్నారండి. ఒక కసిగా, ఒక ప్యాషన్ తోటి, ఒక ఒకటే అండి, అందరిలాగా సరదాగా లూజ్గా మాట్లాడ్డాలు, ఒక ఇది ఏముండదండి. జానర్ అంతా ఎలా ఉంటుందంటే సీరియస్గా ఉంటుంది అనమాట. సీరియస్గా ఓకే నెక్స్ట్ ఇది, నెక్స్ట్ ఇది ఇలా చేద్దాం అప్పుడు ఉండిద్ది. అంతా సీరియస్గా ప్రొఫెషనల్గా జరిగింది. చాలా కష్టపడి చాలా బాగా చేశారు.
ఈ ఓ స్త్రీ ట్రైలర్ లాంచ్కి వచ్చిన గెస్ట్కి, పెద్దలందరికీ, Sridhar sir, Bharadwaj sir, each and every one, thank you so much for coming and supporting. I really wanted to thank Ashok, uh, especially, uh, obviously him, because uh, he convinced me to do this uh, character called Monica in this film. చాలా ఓపికగా నాకు స్టోరీ అంతా చెప్పి, నా పార్ట్ అంతా చెప్పి, not only my part, he made me listen entire script, entire story. చాలా ఇంప్రెస్డ్గా ఉంది uh, చెప్పినప్పుడు. అండ్ జర్నీ చూపించారు. జర్నీలో each and every character he showed it beautifully. చాలా చాలా బాగుంది. సో నాకు I was very sure కి he'll make me look beautiful.
ఈ మూవీలో నేను కళ్యాణి అనే క్యారెక్టర్ చేస్తున్నాను. నా మీద ఇంత కాన్ఫిడెన్స్ పెట్టి నన్ను ఈ మూవీలోకి తీసుకున్న అశోక్ రెడ్డికి చాలా thanks. అందరూ ఈ మూవీ చూసి మమ్మల్ని విష్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.